ఈ లోకంలో మనము ధైర్యము తెచ్చుకొని జీవించాలి. ఈ లోకంలో మనము ధైర్యము తెచ్చుకొని జీవించాలి. ఎందుకు ధైర్యము తెచ్చుకొని జీవించాలి అంటే వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే మన యొక్క పాపములు క్షమించబడి ఉన్నవని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపములు క్షమించబడి ఉన్నవి కనుక మనము ధైర్యము తెచ్చుకొని ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా యెహోవాను బట్టి మనము ఈ లోకంలో ధైర్యంగా జీవించాలి. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవాను బట్టి మనము ధైర్యము తెచ్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మంచి కార్యములు చేయుట కొరకు ధైర్యము తెచ్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. మంచి కార్యములు చేయుట కొరకు నెహెమ్యా రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మంచి కార్యములు చేయుటకు ధైర్యము తెచ్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా దర్శనములను గ్రహించుటకు శక్తిని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి బట్టి మనము ఈ లోకంలో ధైర్యం తెచ్చుకొని జీవించాలి. దానియేలు పదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దర్శనంలో గ్రహించేటువంటి శక్తిని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి బట్టి మనము ధైర్యం తెచ్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా బలహీనులము కాక మనల్ని బలవంతులుగా చేస్తున్నటువంటి దేవుణ్ణి బట్టి మనము ధైర్యము తెచ్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా శ్రమలలో ఉన్నటువంటి వారిని చూచి మనము ధైర్యము తెచ్చుకొని మనము ఈ లోకంలో జీవించాలి. హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఒకటి నాలుగు ఒకటి నుండి నాలుగవ వచనం ద్వారా శ్రమ కలిగినను మనల్ని విడిపించుటకు మన దేవుడు సమర్థుడు, సత్యవంతుడు అయింటున్నాడు. మనకు ధైర్యము కలిగించేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ఈ లోకంలో మనము ధైర్యము తెచ్చుకొని జీవించబద్దులమై ఉంటున్నాము. ఎందుకు అంటే మన పాపములు క్షమించబడి ఉన్నవి. అంత మాత్రమే కాకుండా మనము యెహోవాను బట్టి దేవుణ్ణి మనము ధైర్యం తెచ్చుకొని ఈ లోకంలో జీవించాలి. మంచి కార్యములను చేయుట కొరకు మనము ధైర్యం తెచ్చుకొని జీవించాలి. దర్శనంలో మనకు గ్రహించేటటువంటి శక్తి అనుగ్రహించిన దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకొని జీవించాలి. మన బలహీనతలో బలమును అనుగ్రహించినటువంటి దేవుణ్ణి బట్టి మనము ధైర్యం తెచ్చుకొని జీవించాలి. అంత మాత్రమే కాకుండా శ్రమ కలిగినప్పటికీ కూడా మనల్ని విడిపించుటకు సమర్థుడు, శక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి బట్టి మనము ధైర్యం తెచ్చుకొని ఈ లోకంలో జీవించాలి. మన అన్ని స్థితుల్లో, అన్ని పరిస్థితులలో మనల్ని మనము సరిచేసుకొని, సరిచూసుకొని ప్రభు సన్నిధానంలో ధైర్యం తెచ్చుకొని జీవించేటువంటి వారంగా ఉందుముగాక. ఈ విధంగా ఉండునట్లుగా దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.